ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
విశాఖలో అత్యంత ప్రతిష్టాత్మకమైన గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు కావడం ఆనందదాయకమని మాజీ ఎమ్మెల్సీ, టీడీపీ రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి బుద్ధా నాగ జగదీశ్వరరావు పేర్కొన్నారు. Okay Google welcome to Vizag అంటూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపుతో అనకాపల్లిలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తమ హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు.
బుధవారం స్థానిక రింగ్ రోడ్లో ఉన్న టీడీపీ పార్లమెంటు కార్యాలయంలో మాజీ ఎమ్మెల్సీ, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బుద్ధా నాగా జగదీశ్వరరావు ఆధ్వర్యంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా జగదీష్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ విశేష కృషితో విశాఖ సిటీలో అతిపెద్ద గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు కాబోతుందన్నారు. ఈ మేరకు గూగుల్ సంస్థతో ఏపీ ప్రభుత్వం ఒప్పందం చేసుకుందని తెలిపారు. ఆసియాలోనే అతిపెద్ద డేటా సెంటర్గా గూగుల్ విశాఖలో విస్తరిస్తుందన్నారు. ముంబైకి రెండు రెట్లు సామర్థ్యంతో విశాఖలో ఈ డేటా సెంటర్ రూపుదిద్దుకుంటుందని వెల్లడించారు. మూడు సముద్రపు కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ల ద్వారా విశాఖలో ఈ డేటా సెంటర్ ఏర్పాటవుతుందని తెలిపారు. గ్రీన్ ఎనర్జీ వినియోగంతో గేమ్ చేంజర్గా గూగుల్ డేటా సెంటర్ విశాఖలో తన కార్యకలాపాలు కొనసాగిస్తుందని చెప్పారు. కాగా గూగుల్ అనుబంధ సంస్థ రైడన్ ప్రైవేట్ లిమిటెడ్ ఎనభై ఏడు వేల రెండు వందల యాభై కోట్లతో వెయ్యి మెగావాట్లు ఏ వన్ పవర్ డేటా సెంటర్ను విశాఖలో ఏర్పాటు చేస్తున్నారని అన్నారు. ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల మంది యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాకతో రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి, యువతకు ఒక ఉపాధి కల్పించే సంకల్పంతో ఒకవైపు మన రాష్ట్ర ముఖ్యమంత్రి, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకులు నారా లోకేష్ గారు అహిర్నిశలు శ్రమించి ఈరోజు గూగుల్ విశాఖపట్నానికి రావడంలో చాలా కృషి చేశారు. ఇది అమెరికా అమెరికాతో ముడిపడి ఉన్న సంస్థలైనా సరే మేధస్సుతో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ పరిశ్రమను ఈ తీసుకురావడం, గూగుల్ తీసుకురావడం చాలా ఆశ్చర్యం. పన్నెండు నెలల పాటు శ్రమించి ఈ నేషనల్ పాలసీల్లో కూడా మార్పులు చేయించి రెండు లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా ఈ గూగుల్ కనుక ఉపయోగం అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. హైద హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ రావడంతో టెక్ అభివృద్ధికి ఎలా గేమ్ చేంజర్ అయిందో, అలాగే ఇప్పుడు గూగుల్ విశాఖకు రావడం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అభివృద్ధికి గేమ్ చేంజర్గా మారనుంది. ప్రపంచం మొత్తం నేడు సిటీ ఆఫ్ డెన్సిటీ వైపు చూస్తుంది. గూగుల్ క్లౌడ్ సంస్థ మన ప్రభుత్వం ఒప్పందం శుభపరిణామం. ప్రపంచంలోనే అమెరికా తర్వాత అతిపెద్ద దేశంగా తొలి ఏఐ హబ్ను గూగుల్ క్లౌడ్ సంస్థ విశాఖలో ఏర్పాటు చేయబడుతుంది. వివిధ దేశాల్లో వివిధ దేశాల్లో నేరుగా కంప్యూటర్ డేటా పంపేందుకు, బ్రాండ్ బ్యాండ్ వేగాన్ని పెంపొందించేందుకు సముద్ర గర్భ కేబుల్ వ్యవస్థను ఏర్పాటుకు గూగుల్ విశాఖకు ఏర్పాటు జరిగింది. ఈ ఈ ఈ ఈ తాలూకా గూగుల్ ఎఫెక్ట్ వల్ల రెండు లక్షల ఉద్యోగాలు వస్తున్నాయంటే మన రాష్ట్రంలోనే, మన ఏరియా అయిన ఉత్తరాంధ్రకే కాదు, మనం ఉంటున్న ఈ విశాఖపట్నం జిల్లా, ఉమ్మడి జిల్లాలో కూడా ఇటువంటి అభివృద్ధి చెందుతుందంటే మన అందరి తాలూకా అదృష్టం. ఇది పెద్ద పండగ. ఆ సందర్భంలో ఈరోజు కూటమి నాయకత్వంలో మేము పెద్ద పండగ చేసుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.